ఫాస్టాగ్ వార్షిక పాస్ ప్రీ బుకింగ్ను మంగళవారం అర్ధరాత్రి నుంచే భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ ప్రారంభించింది. రాజ్మార్గ్ యాత్ర యాప్ లేదా ఎన్హెచ్ఏఐ వెబ్సైట్ ద్వారా రూపాయలు 3000 చెల్లించి ఈ పాస్ ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన ఈ వార్షిక పాస్ను ఈ నెల 15వ తేదీ నుంచి అమల్లోకి తెస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే గురువారం అర్ధరాత్రి నుంచే వార్షిక పాస్ యాక్టివేషన్ మొదలవనున్నాయి. యాక్టివేషన్ అయిన తర్వాత నుంచే ఏడాది పాటు లేదా 200 ట్రిప్పుల వరకు ఈ వార్షిక పాస్ చెల్లుబాటు అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే సాధారణ ఫాస్టాగ్ తరహాలోనే చెల్లింపులు జరుగుతాయి. వాహనం రిజిస్ట్రేషన్ నెంబర్తో వార్షిక పాస్ తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. కేవలం జాతీయ రహదారులపైనే ఈ వార్షిక పాస్ చెల్లుతుంది. అంటే నేషనల్ హైవే ఎన్హెచ్లు, నేషనల్ ఎక్స్ప్రెస్ వే ఎన్ఈలపైన మాత్రమే. రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోని హైవేలపై ఇది వర్తించదు. అక్కడ టోల్ ప్లాజాల కోసం ఖచ్చితంగా ఫాస్టాగ్లో నగదును ఉంచుకోవాలి. ఈ వార్షిక పాస్ వాణిజ్య వాహనాలకు వర్తించదు, తప్పనిసరి కాదు. ఎక్కువ ప్రయాణాలు చేసేవారికి ఈ వార్షిక పాస్ విధానం ఉపయుక్తంగా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇది తప్పనిసరి కాదని, ప్రయాణాలు వాటికి చెల్లిస్తున్న టోల్ ఛార్జీలను బేరీజు వేసుకొని కూడా తీసుకోవచ్చని సూచిస్తున్నారు. ఇక ప్రతి టోల్ ప్లాజాకు ఒక ట్రిప్పుగా లెక్కిస్తారు. ఒకవేళ క్లోజ్డ్ టోల్ ప్లాజాలుంటే రెండు ట్రిప్పులకు కలిపి ఒకటిగా లెక్కిస్తారు. రాజ్మార్గ్ యాత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ప్రయాణించే మార్గంలో ఉన్న జాతీయ రహదారుల వివరాలు కూడా తెలుస్తాయి. యాప్లో టోల్ ప్లాజాలున్న ప్రాంతాలు, అక్కడ ఎంత ఛార్జీ ఉందనే వివరాలున్నాయి. అలాగే వార్షిక పాస్తో తిరిగిన ట్రిప్పుల వివరాలు కూడా తెలుస్తాయి. నమోదు చేసుకున్న ఫోన్ నెంబరుకు టోల్ ప్లాజా దాటిన ప్రతిసారి సందేశాల రూపంలో సమాచారం వస్తుంది. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.